చేయని తప్పును ఒప్పుకోమంటూ ఈ నెల పదిహేనవ తేదీ నుండి ప్రతిరోజు ఫారెస్ట్ అధికారులు తన భర్తను చిత్రహింసలకు గురి చేశారంటూ గిరిజన మహిళ లక్ష్మీ పార్వతి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుండి ఫారెస్ట్ రేంజ్ అధికారి ఉషారాణి, ఆమె భర్త, వారి అనుచరులు తన భర్తను కనపడనివ్వకుండా చేశారని ఆరోపించింది. దీనిపై తన భర్త ఎక్కడ ఉన్నాడో తెలియక ఆంధ్రప్రదేశ్ ఉన్నత న్యాయస్థానంలో ఈ నెల ఇరవై ఎనిమిదిన హేబియస్ కార్పస్ పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై ఫారెస్ట్ అధికారికి హైకోర్టు నుండి ఫారెస్ట్ రేంజర్ ఉషారాణికి పోలీసులకు బాధితుడు వచ్చే నెల ఒకటవ తేదీన హైకోర్టుకు హాజరుపరచాలని నోటీసులు జారీ చేశారని తెలిపింది. దీనిపై ఈ నెల ఇరవై ఎనిమిదిన అనగా శుక్రవారం సాయంత్రం ఐదు ఆరు గంటల ప్రాంతంలో హేబియస్ కార్పస్ పిటిషన్ ఫైల్ చేశామని, కక్షతో పరిమితడకలో తమ వద్దకు రేంజర్ ఉషారాణి, తమ భర్త మరియు సిబ్బంది వచ్చి తమను భయభ్రాంతులకు గురి చేశారని బాధితుడి భార్య లక్ష్మీ పార్వతి తెలిపింది. తన భర్తను వదలాలంటే తనను ఖాళీ పేపర్పై సంతకం చేయమని బలవంతంగా సంతకం పెట్టించుకున్నారని తెలిపింది. తనకు నమ్మకం తోచక ఏలేశ్వరం పోలీస్ స్టేషన్కు నిన్నటి రాత్రి వచ్చామని, ఎస్టీ మహిళనైనా తనను అర్ధరాత్రి రెండు గంటల వరకు స్టేషన్లోని పడిగాపులు కాసేలా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు.
పుల్లలు నరికించడాకే పరిధంలో పుల్లలు నరికేస్తున్నారండి. రేంజర్ గారు వచ్చి, రాజమండ్రి రేంజర్ గారు వచ్చి యాన్ పట్టుకున్నారండి. పట్టుకుని రాజమండ్రి తీసుకెళ్ళిపోయారండి. యాన్ని తీసుకెళ్ళిపోయి రెండు వారాలు రెండు వారాలు అయిందండి. రోజు తిప్పుతున్నారండి, ఉదయం సాయంత్రం రమ్మని తిప్పుతున్నారండి. మొన్న ఇరవై ఆరో తారీఖుని బుధవారం నాడు మళ్ళీ రమ్మన్నారంటండి. ఉదయం వెళ్తే నాలుగు గంటలకు మేము ఫోన్ చేసామండి. మాయా అదే రాలేదట మాయా అంటే ఉండు రేంజర్ గారు రా ఉండమన్నారు నైట్ వరకుని, తర్వాత వస్తాను అన్నారండి. అప్పటి నుంచి మా మాయ కనపడడం లేదండి. మేము కేసు కేసు పెట్టండి. నిన్న రేంజర్ గారు వచ్చి కోర్టుకు వెళ్ళామండి. కోర్టుకు పెడితే నిన్న రేంజర్ గారు వచ్చి సంతకం పెట్టించుకుని వెళ్ళారండి. ఎందుకండి సంతకం అనేసి అంటే మీ ఆయన గారిని మీ మా మీ మాయ గారిని తీసుకొచ్చేస్తాం మేము, సంతకం పెట్టండి అని బెదిరించారండి. కంప్లైంట్ ఏమన్నా వచ్చామండి, ఎందుకు సంతకం పెట్టుకున్నారని అది తెలియలేదండి మాకు. ఏ దేని మీద పెట్టుకున్నారో మాకు తెలియలేదండి సంతకం. అందుకే కంప్లైంట్ ఏమన్నా వచ్చామండి.
నా పేరు అంజిబాబు అండి. పద్నాలుగో తారీఖునే బండి పెట్టుకున్నారండి లోడ్ కడితేనే. రాజమండ్రి రేంజ్ గారు వచ్చారండి. రాజమండ్రి బండి తీసుకెళ్ళి అక్కడ పెట్టామండి. కేసు కట్టారండి మామూలుగానే. కేసు గారు కడతాని చెప్పి పలానా పేర్లు చెప్పండి అడిగారండి. ఎవరి పేరు చెప్పనాకే మమ్మల్ని లోడ్కి ఏం పెట్టలేదని చెప్పామండి. పలానా పేర్లు చెప్పండి బెదిరించారండి. చెప్పమంటే వెళ్ళిపోమన్నారండి. పద్నాలుగు రోజులు డైలీ పొద్దున్న రమ్మడం, సాయంకాలం పంపించడం, కూర్చోబెట్టి బెదిరించడం. రేంజ్ గారు ఆయన గారు వచ్చారండి అక్కడికి. అతను కొట్టబడండి రామకృష్ణ గారిని నన్ను ఏకమయ్యి పేరు చెప్పలేదండి. అయినండి వస్తేమండి. మళ్ళీ మన బుధవారం నాడు బుధవారం నాడు వీళ్ళు రమ్మని కోరెట్టారండి. వెళ్ళామండి. వెళ్తే కాగితాలు రాయించారండి. సంతకం వేరే అబ్బాయి వేరే అతని మీద కేసు కట్టారండి. మేము సంతకం పెట్టమండి దాని మీద అని చెప్పామండి. పెట్టనంటే కొట్టబోయారండి ఇద్దరు నన్ను. మీరు కొట్టినా చేసినా ఏం చేసినా మేమైతే సంతకం పెట్టమని చెప్పి బయటకు వస్తామండి. ఆ రోజు నైట్ వచ్చాక రామకృష్ణ గారు అప్పటి నుంచి మాది మాతో రాలేదండి బయటికి. అతను అప్పటి నుంచి కనపడలేదండి. నిన్న మళ్ళీ వచ్చారండి రేంజర్ గారు అతను వచ్చి నన్ను పది మంది వచ్చి తిమ్మాపురం ఊరిలో తీసుకెళ్ళారండి. మా ఊరు నుంచి, మాది ఏలేశ్వరం మండలం మరిగుడి పంచాయతీ అండి, తిమ్మాపురం ఊరు తీసుకెళ్ళారండి ఏజెన్సీ. తీసుకెళ్ళి అక్కడ ఒక కాగితం రాసుకున్నారండి. కాగితం రాసుకుని సంతకం పెట్టు, లేదంటే బండి మీకు ఇవ్వం, సంతకం పెడితే బండి వద్ద, లేదంటే కోర్టుకు వేసేస్తాం, జైల్లో వేసేస్తాం బెదిరించారు నన్ను. నేను ఆ భయంతో మా కుర్రలందరూ ఫోన్ చేశానండి. ఫోన్ చేయగానే మా ఊరు మా నాన్నగారు అందరూ వచ్చారండి. వచ్చి అడిగితే ఎందుకు తీసుకొచ్చారు అటని మా ఊరు గట్టిగా అడిగారండి. వీళ్ళు ఎప్పుడైతే ఆడవాళ్ళు రేంజర్ గారు వాళ్ళందరూ నన్ను వదిలేసి అక్కడ వెళ్ళిపోయారండి.
ఈరోజు ఏలేశ్వరం మండలం పరింతడక గ్రామంలో ఒక గిరిజన మహిళ ఆయన ఆయన్ని రాజవొమ్మంగి రేంజర్ గారు ఆధీనంలో తీసుకోవడం జరిగింది. గత పదిహేను రోజుల క్రితం పదిహేను రోజుల నుంచి కూడా ఆవిడ్ని ఆ ఆ సోదరుణ్ణి రాజవొమ్మంగి రేంజర్ గారు ఫారెస్ట్ ఆఫీస్ తీసుకెళ్ళడం, పంపించడం, తీసుకెళ్ళడం, మళ్ళీ పంపించడం, అలాగా చాలా చిత్రహింసలు పెట్టిన సందర్భం ఉంది. ఈలోపు తన భార్య అడగడం చేసింది, మన హస్బెండ్ నా హస్బెండ్ని తీసుకెళ్ళారండి, మాకు ఎక్కడున్నాడు ఏటని అడిగితే మీ హస్బెండ్ని మీ దగ్గర పంపించేసామని చెప్పేసి ఆ తోటి అధికారులు చెప్పడము. చెప్పిన సందర్భంలో మా సోదరి అడిగింది, గిరి మహిళ, మా ఆయన మా దగ్గర రాలేదు, ఎక్కడ పెట్టారు, మా ఆయన్ని మాకు పంపించండి అని చెప్పేసి అడిగితే ఒకసారి ఆ స్థానిక ఆ లోకల్ అధికారి ఆ గార్డు గారు వచ్చి మీ ఆయన మీకు కావాలంటే కనుక ఈ కాగితం మీద సంతకం పెట్టాలి, సంతకం పెడితే మీ ఆయన మీ దగ్గరికి వస్తాడు, లేకపోతే రాడని చెప్పేసి బెదిరించడం చేశారు. కానీ ఈ రోజుకి నాలుగు రోజుల నుంచి కనిపిస్తలేదు. ఆ ఫారెస్ట్ అధికారి వారిని అడగ్గా ఫారెస్ట్ అధికారి వారు మీ ఆయన్ని ఎప్పుడో పంపించేసాము, మా దగ్గర లేడు అలాగని చెప్పేసి చెప్పడం చేశారు. రాజవొమ్మంగి రేంజర్ గారు మరి ఆ మహిళా అధికారి అయ్యి ఆ మహిళా అధికారి వాళ్ళ హస్బెండ్ ఇతన్ని అనేక రకాలుగా మరి అతన్ని పిలిచి ప్రశ్నించడం కూడా జరుగుతుంది. ఈరోజున అక్కడ ఉద్యోగం చేసేది మరి రేంజర్గా ఆ మహిళా అధికారు మరి వాళ్ళ హస్బెండ్ కూడా తెలుస్తలేదు. రెండోది, ఈ నాలుగు రోజులు ఐదు రోజుల దినాల నుంచి ఈ ఇంటికి వచ్చి వీళ్ళు అనేక రకాలైన మరి బెదిరించడము చేయడం చేసింది. నా భర్త కనిపిస్తలేదని చెప్పేసి ఈరోజు ఏలేశ్వరం పోలీస్ స్టేషన్ని ఆశ్రయించడం జరిగింది. రాత్రి నుంచి కూడా పోలీస్ స్టేషన్లోనే ఈ యొక్క ఆడబిడ్డలు గిరిజన మహిళలు ఇక్కడ ఉండడం జరిగింది. కాబట్టి త్వరలో మరి ఎంక్వైరీ చేసి ఆ అక్కడ ఎక్కడున్నాడో, వాళ్ళ హస్బెండ్ ఎక్కడున్నాడో అతన్ని హస్బెండ్ని అక్కడికి వాళ్ళకి అప్పగించాలి. పోలీసు వారు కూడా ఎంక్వైరీ చేసి న్యాయం చేయాలి. ఆ ఎవరైతే ఆ చిత్రహింసలు చేస్తున్నారో వాళ్ళ మీద తగును చర్యలు తీసుకొని కేసులు కట్టి న్యాయం చేయాలని చెప్పేసి ఈ మీడియా సాక్షిగా మీకు తెలియపరుస్తున్నాను మిత్రులారా.